ఇంకా మీ అవినీతిని కట్టడి చేస్తాం, ఇతర మార్గాలకు వెళ్ళే దారులన్నీ కూడా ఆపేస్తాం. ప్రజాపాలనకు మాత్రమే ఖర్చు పెట్టే రీతిలో చంద్రబాబు గారు వీటన్నిటిని కూడా కట్టడి చేసి మీ అవినీతిని కట్టడి చేసి చంద్రబాబు నాయుడు గారు ఆ డబ్బును కూడా ఈ ప్రజా సంక్షేమానికి ఉపయోగిస్తారని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. అంతేకాదు, చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏలో చేరటానికి, బీజేపీని హక్కును చేర్చుకోవటానికి కూడా ఇదొక కారణం. కేంద్రం నుంచి రావాల్సిన అన్నీ కూడా సంక్షేమ పథకాలన్నింటిని కూడా తీసుకొని దానికి మనం ఇవ్వాల్సిన మ్యాచింగ్ గ్రాంట్ ఇచ్చి తప్పకుండా ప్రజా సంక్షేమాన్ని రెట్టింపుగా ఉపయోగించే అవకాశం కూడా ఉన్నదని చెప్పి కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను. నేను ఖర్చు పెట్టలేరు, ఎక్కడి నుంచి తెస్తారన్నారు, తీసుకొస్తారు ఆయన. చంద్రబాబు గారికి అనుభవం ఉన్నది, ఆర్థిక శాస్త్రంలో దిట్ట ఆయన. తప్పకుండా వీటన్నిటిని కూడా ఏదైతే మీ గవర్నమెంట్లో పేదవాళ్ళకి ఇచ్చిన సంక్షేమ పథకాలకి తోడు ఇంకా కూడా మెరుగైన రీతిలో ఈ వర్గాల్ని మేము ఆదుకుంటామని చెప్పి కూడా మరొక్కసారి నేను తెలియజేస్తున్నాను. నేను మీరంతా కూడా ఒడిదుడుకులతోటి కొట్టుకుపోయేవాడు, సముద్రంలో నదిలో కొట్టుకుపోయేవాడు ప్రాణాలు రక్షించటం కోసం ఏది దొరికితే దాన్ని ఆసరాగా తీసుకొని ఒడ్డుకు చేరాలని చూస్తాడు. ఆ రకంగా ఉన్నది మీ ప్రభుత్వ పరిపాలన తప్పితే ఒక సిస్టమేటిక్గా ఒక పద్ధతి ప్రకారం చట్టబద్ధంగా వెళ్ళటం లేదు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి కూడా తెలియజేస్తూ, ఆర్థిక శాస్త్రంలో దిట్టైన చంద్రబాబు నాయుడు గారు ఏ ఒక్క సంక్షేమ పథకాన్ని కూడా రద్దు చేసే రీతిలో రద్దు చేయటానికి సిద్ధంగా లేరు, రద్దు చేయరని చెప్పి కూడా తెలియజేస్తూ మెరుగైన రీతిలో ఇంకా సంక్షేమ పథకాలని ప్రవేశపెడతారు. ఏదైతే మొన్న మహానాడులో మినీ మేనిఫెస్టో ఇచ్చారో, ఏదైతే రేపు జాయింట్ మేనిఫెస్టో రిలీజ్ చేయబోతున్నారో, ఇవన్నీ కూడా ప్రజారంజకంగా ఉండబోతున్నాయి. పేద అట్టడుగు వర్గాల సానుభూతి పొందే రీతిలో మా మేనిఫెస్టోలు ఉండబోతున్నాయని చెప్పి కూడా నేను తెలియజేస్తూ, చివరగా ముఖ్యమంత్రి గారు మీ ఓటమి సంతకాన్ని పెట్టిన నేపథ్యంలో ఒక్కటి అడుగుతున్న, కందుకూరు సభలో తొక్కిసలాటలో నలుగురు చనిపోతే ఇద్దరు మా నాయకులను అరెస్ట్ చేశారు. మరి నిన్న ఒక అతను చనిపోయాడు, ఇంకొక అతను మీ అస్తవ్యస్త పాలన వల్ల బస్సులో ప్రమాదానికి గురయ్యాడు, ఇద్దరు. ఇంకొక అతను చావు బతుకుల్లో ఉన్నాడు. కనీసం వాళ్ళని పలకరించాలన్న ఇంగిత జ్ఞానం కూడా లేని నాయకులు మీరు. మీ సభ కోసం వచ్చిన మీ కార్యకర్త చనిపోతే అయ్యో పాపం అని ఒక్క కన్నీటి బొట్టు కూడా కాల్చలేని మీరు మానవత్వం లేని వాళ్ళని చెప్పి కూడా తెలియజేస్తున్నా. మరి ఇద్దరు అరెస్ట్ చేసిన వాళ్ళు పోలీసులు కేసు రిజిస్టర్ చేయరా? అక్కడున్న వైవి సుబ్బారెడ్డిని అరెస్ట్ చేస్తారా? ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి కదా ఆ సభకు బాధ్యుడు. మరి వైవి సుబ్బారెడ్డిని are you going to issue FIR and arrest that man?
అంటే తెలుగుదేశం పార్టీకి ఒక న్యాయం, కాంగ్రెస్ పార్టీకి ఇంకొక న్యాయం, సారీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇంకొక న్యాయమా? ఆలోచించండి అని చెప్పి కూడా పోలీసు వ్యవస్థ ఆయన అనుకుంటున్నాడు రాజేంద్రనాథ్ రెడ్డి గారు, నేను ఏం చేస్తే అదే జరుగుతుందని. లేదు సార్, చట్టబద్ధంగానే వెళ్ళాలి సార్, మీరు ఇష్టం వచ్చినట్టుగా వెళ్ళాలంటే కుదరదు. ఇప్పుడు అది చనిపోయిన దాంట్లో కేసు రిజిస్టర్ చేయకుండా మా వాళ్ళని ఏ రకంగా అరెస్ట్ చేశారో ఆ రకంగా వైవి సుబ్బారెడ్డి గారిని మీరు అరెస్ట్ చేయకపోతే ఉంటుంది సార్ మీకు ముసళ్ళ పండగ ముందు ఉందని చెప్పి కూడా డీజీపీ గారికి వారి పోలీసు బృందానికి కూడా మేము తెలియచేస్తున్నాం. ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్లుగా నిన్న సిద్ధం సభ నాకు గుర్తొస్తుంది. జేమ్స్ కామెరాన్ అని ఒక పెద్ద director, Hollywood director, Avatar, Titanic, Jurassic Park లాంటి సినిమాలు తీశాడు ఆ డైరెక్టర్. ఉన్నది లేనట్లుగా చూపిస్తాడు, లేనిది ఉన్నట్లుగా చూపించాడు. మరి ఆ డైరెక్టర్ సహాయం తీసుకున్నారా, ఆ టీం సహాయం తీసుకున్నారా నాకైతే తెలియదు. కానీ నిన్న సిద్ధం సభకు లక్షకు మించి రాలేదు, 10 లక్షలు 15 లక్షలు వచ్చారని వీళ్ళు ప్రచారం చేసుకుంటున్నారు. మరి జేమ్స్ కెమెరాని ఏమన్నా తీసుకొచ్చి ఆయన కెమెరాలు ఏమన్నా ఉపయోగించారో నాకైతే తెలియదు. నిన్న సభ పూర్తిగా పూర్తిగా విఫలమైంది, 1,00,000 మంది కూడా రాలేదు. ఆ సభలో ముఖ్యమంత్రి ఉపన్యాసం బేలగా ఉంది, తన ఓటమిని అంగీకరిస్తూ సంతకం చేసినట్లుగా ఉన్నది, అదొక మయసభలాగా ఉన్నది, అతను ఒక దుర్యోధనులాగా ఎవరు అతని పక్కన ఎవరు ఉండటానికి లేదట. అరే ప్రధానమంత్రి కూడా అటుపక్కన ఇటుపక్కన అందరిని నాయకుని కూర్చోబెట్టుకుంటాడయా? ఆయన ఒక్కడే వచ్చి మాట్లాడాడు, వెళ్ళిపోయాడు. ఇది ఎక్కడి ప్రజాస్వామ్యం అని చెప్పి కూడా తెలియచేస్తూ నిన్నటి సభ ఘోరంగా విఫలమైన.